భారతదేశ ప్రధాని మోదీ గారు మూడు టర్మ్స్ ప్రధానమంత్రి అయి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అందులో భాగంగా మన రాహుల్ గాంధీ గారు, ప్రియతమ నాయకుడు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ఎక్స్ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ అని చెప్పి కర్ణాటకలో అయితేనేమి, ఇండియాలో దాని గురించి చాలా నీట్గా బయట పెట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు రాహుల్ గాంధీతో సహా ప్రియాంక గాంధీ గారిని, కాంగ్రెస్ ఇండియా కూటమి ఉన్నటువంటి ఎంపీ గారిని, ఎంపీలని అరెస్ట్ చేయడం జరిగింది. నేను అరెస్టులు కానీ ప్రాణాలు కానీ భయపడే వాళ్ళు కాంగ్రెస్ వాదులు కాదు. ఎందుకంటే మీరు ఆలోచించేయండి, భారతదేశానికి ఆనాడు తమ ప్రాణాన్ని లెక్క చేయకుండా బ్రిటిష్ వాళ్ళని తరిమి కట్టి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన కాంగ్రెస్ వాదులు ఈరోజు అలాంటి వాళ్ళకే భయం, బ్రిటిష్ వాళ్ళకే భయం పడిన వాళ్ళు ఈరోజు ఇలాంటి వాళ్ళకు భయపడరు. మీరు అరెస్ట్ చేస్తారు, లోపలేస్తారు, ఎన్ని కేసులు పెట్టినా భయం పడరు. రాహుల్ గాంధీ గారు మొన్ననే చెప్పినారు బెంగళూరులో క్లియర్గా, ఒక ఇంట్లోనే 80, ఒకటి కాదు 80 ఓట్లు దొంగ ఓట్లు అని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. అలాంటి భారతదేశంలో మహారాష్ట్రలో అయితేనేమి, కర్ణాటకలో అయితేనేమి, ఇండియాలో మోదీ గారు గెలిచి ప్రధానమంత్రి అవుతున్నారంటే ఈవీఎం ద్వారా అని చెప్పి ఛాలెంజ్ చేసి చెప్తున్నాడు రాహుల్ గాంధీ గారు. నన్ను అరెస్ట్ చేయండి, నన్ను లోపలేయండి, ఏం చేసినా నేను బయట పెడతా. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా 2024 ఎలక్షన్లో దాదాపు ఒక్కొక్క ఎమ్మెల్యే 60,000, 70,000, 80,000 మెజారిటీ 100 అలయన్స్తో ఎన్డీఏ కూటమి అంటే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కలిసి 164 సీట్లు తెచ్చినారంటే అన్ని ఈవీఎంలు అని చెప్పి మన రాహుల్ గాంధీ గారు ఛాలెంజ్ చేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ పెట్టండి, ఇప్పుడు తెలుస్తుంది మీకు, డైరెక్ట్గా బ్యాలెట్ పేపర్ ద్వారా పెట్టండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఆయన ఈ ఈవీఎం ద్వారా బయట పెడుతుంటే ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్టు కాంగ్రెస్ వాదులు, కాంగ్రెస్ నాయకులకైతే ఎవరు భయపడరు. ఈవెన్ ప్రాణాలకి తెగించి కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటారు తప్ప కాంగ్రెస్ దేశం కోసం ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు ఎవరైనా కానీ భయం పడరని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నారు. మీరు అరెస్ట్ చేసిన మాత్రమా నేను ఇంట్లో కూర్చోము, ఉన్నదంతా బయట పెడతా. మోదీ గారు, మీరు ధైర్యం ఉంటే బ్యాలెట్తో ఈరోజు ఎలక్షన్ పెట్టండి, ఇండియాలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుంది, తప్పకుండా ప్రజలు కాపాడుతుంది అని చెప్పి నేను ఈ మీడియా ద్వారా డిమాండ్ చేస్తున్నా. ఇప్పటికైనా ఆలోచించేయండి, మీ కేసుల ద్వారా ఈరోజు ఏం ద్వారా మీరు ఏం చేయలేరు కాంగ్రెస్ వాళ్ళని. రాహుల్ గాంధీ గారు మీరు ఏం చేయలేరు. ఒకటే చెప్తున్నా, డిమాండ్ చేస్తున్నా, ఇలాంటి పరిస్థితులు విడిచిపెట్టండి. న్యాయపరంగా ఈరోజు భారతదేశ ప్రజాస్వామ్యంలో, భారతదేశంలో న్యాయపరంగా ఓట్లు వేయించుకోండి, గెలవండి, మీరు సీట్లో కూర్చోండి. కానీ ఇలాంటి దొంగ ఓట్లతో, చోరీ ఓట్లతో గెలిచి మీరు ప్రధానమంత్రి అయితే మీరు ఏం చేయలేరని చెప్పి నేను డిమాండ్ చేస్తూ, మీరు మళ్ళీ భారతదేశంలో ఎలక్షన్లు పెట్టండి, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తుందని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. నా పేరు దేశెట్టి ప్రకాష్, ex market yard chairman, Adoni.
ఈరోజు దురదృష్ట సంఘటన దేశంలో రాహుల్ గాంధీ గారు మొన్న జరిగినట్టు పార్లమెంట్ సమావేశంలో దొంగ ఓట్లు ఇన్నున్నాయని చెప్పి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మీడియా ముందు సమక్షంలో బట్టబయలు చేశారు. దీన్ని సహించని బీజేపీ గవర్నమెంట్ కానీ, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కానీ, అదేవిధంగా వారి యొక్క యంత్రాంగం ఈడీ ఎలక్షన్ కమిషన్తో గెలిచినటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి ఒక చెప్పు పెట్టు ఇది. ఎందుకంటే అరెస్టుల ద్వారా ఉద్యమాన్ని ఆపలేరు. రాహుల్ గాంధీ గారు అడిగిన దానికి ఈసీ ఎలక్షన్ కమిషన్ ఈ రోజు వరకు సమాధానం చెప్పలేదు. అంటే నిజం ఉంటేనే కదా ఈసీ ఎలక్షన్ కమిషనర్ కానీ ఎవరైనా అధికారి కానీ సమాధానం చెప్పాలా? ఇంతవరకు చెప్పలేదు. శాంతియుతంగా పార్లమెంట్లో దీనిపై చర్చ చేద్దామని చెప్పి ఒక నిరసన తెలియజేస్తుంటే వారిని అడ్డగించి అరెస్ట్ చేయడం దురదృష్టకరము. ఇది కాంగ్రెస్ వాదులు కానీ కాంగ్రెస్ని అభిమానించే వారు కానీ సహించకూడదు. రాహుల్ గాంధీ గారి మీద అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయాల్సిన అవసరం ఏముంది? దేశం కోసం పోరాడుతున్నాడు ఆయన. అడిగింది ఏమి? ఓట్ చోరీ, చోరీ అయిందా ఓటు? మా ఓటు మాకు ఇవ్వండి. ఒక ఇంట్లో 100 ఓట్లు ఎట్లా ఉంటాయి? ఒక అడ్రస్ ఓట్లు ఉంటాయా? ఒక భర్తకి ఒక భార్యకి సన్ ఆఫ్ అనేది ఉంటుంది. కానీ ఎలక్షన్ కమిషన్ సన్ ఆఫ్ వస్తుందా? వైఫ్ ఆఫ్ వస్తుందా? ఎక్కడ ఇది దారుణం? ఏమి ఈడీ are election commission దీనికి బాధ్యత వహించాలా? ఏ ఒక్కరు కూడా రాజీనామా చేయలేదు, దీన్ని బాధ్యత తీసుకోలేదు. దీన్ని అడుగుతుంటే, ఒక దేశానికి సంబంధించిన అంశం అడుగుతుంటే ఏదేదో మాట్లాడుతూ అరెస్టుతో ఉద్యమాన్ని ఆపలేరు. దయచేసి రాహుల్ గాంధీ గారి మీద వెంటనే విడుదల చేయాలా? లేని పక్షంలో ఇది తీవ్రంగా నిరసన తెలియజేస్తూ దేశవ్యాప్త నిరసన తెలియజేయడం జరుగుతుందని చెప్పి ఈ మీడియా సమూహం తెలియజేసుకుంటూ, నా పేరు తాయన్న, ఆదోని కాంగ్రెస్ లీడర్.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.